అవుతారు. సో ఈ పిల్లలు అనేది మనకు ఎంత రేట్ ఉన్నప్పుడు తీసుకున్నారండి దీన్ని?
ఇది ట్వంటీ ఫైవ్ తోటి వచ్చాను.
ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉన్నప్పుడు తీసుకున్నారు. సో ఈ రోజు వచ్చేసి పద్నాలుగు రూపాయలు ఉంది.
ఇప్పుడు ఫోర్టీన్ రూపీస్ ఉంది.
నా ఫోర్టీ అంటే ఎప్పుడైతే మనకు పెరుగుతుందో తగ్గుతుందో తెలియదు.
అదే అయ్యలేదు.
సో మొత్తం మనకు మనకు ఈ మూడు వేల బ్యాచ్ మెయింటైన్ చేయడానికి ఫీడ్ ఖర్చు అవుతుంది, నెక్స్ట్ బర్డ్ ఖర్చు అవుతుంది, మొత్తం మెయింటెనెన్స్ ఒక బ్యాచ్ మీద ఎంత ఖర్చు వస్తుంది సార్? మొత్తం
ఇప్పుడు మూడు వేల బ్యాచ్కి అప్రాక్స్ అదే నాలుగున్నర లక్షల నుండి ఐదు లక్షల వరకు వస్తుంది.
ఫైవ్ ల్యాక్స్ వరకు వస్తుంది.
ఫైవ్ లక్షలు
సో ఆ ఫైవ్ ల్యాక్స్ లిఫ్టింగ్ రేట్కి వచ్చేసరికి మనకు మార్కెట్ రేట్ ఉంటే ప్లస్ పాయింట్. మార్కెట్ రేట్ కూడా మినిమం మనకు వన్ టెన్ హండ్రెడ్ రూపీస్ లేకపోతే మాత్రం వేస్ట్.
లేకపోతే మాత్రం వేస్ట్ అది.
దాంట్లో ఇంత చేసిన
మనం ఎన్ని రోజులు ఇంత కష్టపడ్డది కూడా వేస్ట్ అయిపోతుంది.
ఎస్ ఎగ్జాక్ట్లీ సార్. చాలామంది కూడా యూట్యూబ్లలో చూసి మేము ఫామ్ వేస్తాం ఫామ్ వేస్తాం అంటారు. అలాంటి వాళ్ళకు కంపల్సరీగా మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఫార్మర్స్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే లీజు తీసుకున్న తర్వాత మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి అప్పుడు చేయడం అనేది చాలా బెటర్. ఇప్పుడు మన శశిధర్ గారు సార్, అతను చదువుకున్న తర్వాత జాబ్ చేసేసి ఈ త్రీ థౌజండ్ బ్యాచ్ అనేది మెయింటైన్ చేయడానికి మినిమం ఒక ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ అనేది వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టారు. ఈ ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత ఈరోజు market rate ninety five rupees ఉంది. ఈ నైంటీ ఫైవ్ అనేది దీంట్లో మనకు అన్ని ప్రొడక్షన్ కాస్ట్ కూడా మినిమం ఒక కేజీ బర్డ్ అనేది తయారు కావడానికి తొంభై రూపాయలు అనేది పడుతుంది. ఇవన్నీ ఖర్చులు పోను మనకు చేతికి వచ్చేది కూడా అంతంత మాత్రం అని చెప్పేసి శశిధర్ సార్ చెప్తున్నారు. సో కాబట్టి
ఈ ట్రే ట్రేడర్ల వల్ల కూడా ఇంకా లాస్ అవుతున్నాం. ఇప్పుడు ఇప్పుడు పేపర్ రేట్ మాత్రం నైంటీ ఫైవ్ ఉంది, కానీ ట్రేడర్ లాస్ అది ఎయిటీన్ ఉండొచ్చు, ట్వంటీ ఉండొచ్చు, అట్లా చాలా ఇబ్బంది అవుతుంది.
సో ఇప్పుడు ఇవాళ తొంభై ఐదు రూపాయలు ఉంది. ఈ ఇక్కడ సరౌండింగ్ ఈ ఏరియాలో మనకు ఈ మహబూబాబాద్ డిస్ట్రిక్ట్లో ఎంత నడుస్తుంది sir minus trader?
Fifteen to twenty.
Fifteen to twenty rupees నడుస్తుంది.
అవును,
అంటే బర్డ్ అనేది మన హెల్తీగా ఉన్నదాన్ని బట్టి వెయిట్ బట్టి వాళ్ళు మైనస్ అనేది చెప్తుంటారు.
అంతే. అవును.
సో.